ఎంత పూజలు ప్రార్థనలు చేసినా మీ ఇంట్లో డబ్బు నిలవడం లేదా? లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండటం లేదా? దీనికి కారణం మరెక్కడూ లేదు. సూర్యుడు ఉదయించే ఆ పవిత్ర బ్రాహ్మీ ముహూర్తంలో మీరు తెలియక చేసే 6 తప్పులే ఆమెను మీ ఇంటి గడప దాటి రాకుండా అడ్డుకుంటున్నాయి. పురాణాల ప్రకారం సూర్యోదయ సమయం అత్యంత శక్తివంతమైనది. దీనిని దేవతల కాలమంటారు. ఈ సమయంలో సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఏ ఇల్లు శుభ్రంగా ఉంది, ఎవరు నిద్రలేచి మేల్కొని ఉన్నారు అని చూసి అటువంటి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అయితే ఇక్కడే ఒక హెచ్చరిక కూడా ఉంది. లక్ష్మీదేవితో పాటే ఆమె అక్క దారిద్ర్యదేవత అయిన జ్యేష్ఠాదేవి కూడా సంచరిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవికి ఉదయాన్నే క్రమశిక్షణ, మంత్రోచ్చారణ, శుభ్రత అంటే ఇష్టం. కాని జ్యేష్ఠాదేవికి సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోవడం, మురికి మరియు బద్ధకమంటే పరమప్రీతి. మనం ఉదయాన్నే తెలియక చేసే కొన్ని చిన్న తప్పులు లక్ష్మీదేవిని రాకుండా అడ్డుకుని జ్యేష్ఠాదేవికి ఎర్రటి తివాచీతో స్వాగతం పలికినట్లవుతుంది. ఈ నిజం 99% మందికి తెలియదు. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఆ 6 ప్రధాన తప్పులేమిటి, వాటికి సులభమైన పరిష్కారాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుకు వెళ్లే ముందు దయచేసి మా కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 95% మంది మా వీడియోలను సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు.
5 secret signs nature gives you before your
me ప్రోత్సాహం మాకు ఎంతో అవసరం. ధన్యవాదాలు. 1. సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోవడం తప్పు. సూర్యకిరణాలు భూమిని తాకుతున్నా ఇంకా పడకపైనే నిద్రపోవడం అతి పెద్ద దోషం. సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోయే ఇళ్లలో సకారాత్మక శక్తి నశించిపోతుంది. ఇది జ్యేష్ఠాదేవిని ఆహ్వానించే మొదటి అడుగు. పరిష్కారం: వీలైనంతవరకు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఆలస్యమైతే లేవగానే ముందుగా మీ 2 అరచేతులను చూసుకుంటూ కరాగ్రే వసతే Lakshmi మంత్రాన్ని పఠించండి. ఆ తర్వాత భూమాతకు నమస్కరించి భూమిపై అడుగుపెట్టండి. ఇది నిద్రవల్ల కలిగే దోషాన్ని తగ్గిస్తుంది. 2. గడపను శుభ్రం చేయకపోవడం తప్పు. ఉదయం లేవగానే ఇంటి ముఖద్వారం లేదా గడపను కడగకపోవడం లేదా శుభ్రం చేయకపోవడం. గడప అనేది మహాలక్ష్మి ప్రవేశద్వారం. చెత్తతో లేదా మురికిగా ఉన్న గడపను చూస్తే లక్ష్మీదేవి అక్కడి నుంచే వెనుతిరుగుతుంది. పరిష్కారం: ఉదయాన్నే తలుపులు తీసి గడపపై కొద్దిగా నీళ్లు చల్లి శుభ్రం చేయండి. వీలైతే పసుపు నీటిని చల్లి చిన్న ముగ్గు పెట్టండి. ఇది లక్ష్మీదేవిని ఆకర్షించే కాంతిని ఇంటికి ఇస్తుంది. 3. స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లడం లేదా ఆహారం తీసుకోవడం తప్పు. నిద్రలేవగానే స్నానం చేయకుండా నేరుగా వంటగదిలోకి వెళ్లి టీ కాఫీలు తాగడం లేదా వంట చేయడం. శాస్త్రం ప్రకారం వంటగది అన్నపూర్ణేశ్వరి నిలయం. అశౌచంగా వంటగదిలోకి వెళ్లడం దారిద్ర్యానికి నాంది పలుకుతుంది. పరిష్కారం: కనీసం ముఖం కడుక్కుని శుభ్రంగా దైవ ప్రార్థన చేసిన తర్వాతే వంటగదిలోకి ప్రవేశించండి. ఇది మీ ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉండటానికి సహాయపడుతుంది. 4.
ఉదయాన్నే అప్పు ఇవ్వడం లేదా ధనం కోసం గొడవ పడటం తప్పు. తెల్లవారుజామునే ఎవరికైనా డబ్బును అప్పుగా ఇవ్వడం లేదా ఇంట్లో డబ్బు లేదని అరవడం, గొడవపడటం. రోజు ప్రారంభమే ప్రతికూల శబ్దాలతో మొదలైతే ఆ రోజంతా లక్ష్మీదేవి మీకు దూరంగా ఉంటుంది. పరిష్కారం: ఉదయం కనీసం 10 గంటల వరకు ఎవరికీ అప్పు ఇవ్వకండి. ఇంట్లో ప్రశాంతంగా ఉండండి. సుప్రభాతం లేదా స్తోత్రాలను వినండి. ఇది ఇంటి వాతావరణాన్ని దైవికంగా మారుస్తుంది. 5. పూజాగదిలో దీపం వెలిగించకపోవడం తప్పు. సూర్యోదయం సమయంలో ఇంట్లో దీపం వెలిగించకుండా చీకటిగా ఉంచడం. సూర్యకాంతి రాకముందే పూజాగదిలో జ్యోతి వెలగాలి. దీపంలేని ఇల్లు శూన్యమై జ్యేష్ఠాదేవికి ఇష్టమైనదిగా మారుతుంది. పరిష్కారం: స్నానం చేసిన వెంటనే పూజాగదిలో కనీసం ఒక నూనె దీపాన్నైనా వెలిగించండి. దీపపు వెలుగు ఇంటిలోని ప్రతికూలతను కాల్చివేసి సంపద వచ్చేలా చేస్తుంది. 6. అశుభ మాటలు మరియు ఏడవడం తప్పు. నిద్రలేవగానే పాత బాధలను తలచుకుని ఏడవడం లేదా నా రాత ఇంతే, నా దగ్గర డబ్బులేదు అనే అశుభ మాటలు మాట్లాడటం. ఉదయాన్నే మన ఉపచేతన మనసు చాలా చురుగ్గా ఉంటుంది. అప్పుడు మీరు మాట్లాడే ప్రతికూల మాటలే నిజం కావడం మొదలవుతాయి. లేవగానే ఈ రోజు నాకు చాలా మంచి రోజు, నాకు అన్నీ లభిస్తున్నాయి అనే సకారాత్మక భావనతో ఉండండి. ఉదయపు సంతోషమే Lakshmi స్వరూపం. ఈ తప్పులను సరిదిద్దుకున్న తర్వాత మీ ఇంటికి వచ్చే మహాలక్ష్మిని శాశ్వతంగా మీ ఇంట్లోనే నిలిపి ఉంచడానికి, స్థిరపరచడానికి ఒక అద్భుతమైన మార్గముంది. మనమందరం ఇంట్లో లక్ష్మీపూజ చేస్తాం. కానీ ఆమె స్థిరంగా కూర్చుని మనల్ని అనుగ్రహించాలంటే ఒక దివ్యమైన ఆసనం కావాలి. అదే ఈ లక్ష్మీపీఠం. ఈ విశేషమైన లక్ష్మీపీఠంపై మీరు లక్ష్మీదేవిని ప్రతిష్ఠిస్తే ఆమె మీ ఇంట్లో స్థిర లక్ష్మిగా కొలువై ఉంటుంది. ఈ పీఠం ప్రత్యేకత ఏమిటంటే ఇందులో ఐశ్వర్యానికి చిహ్నంగా ఉన్న 108 Lakshmi కాసులను, నాణేలను అత్యంత కళాత్మకంగా అమర్చడం జరిగింది. ఏ ఇంటి పూజాగదిలో ఈ లక్ష్మీపీఠంపై దేవి కొలువై ఉంటుందో అక్కడ ధనప్రవాహం ఎన్నటికీ ఆగదు. సుఖసంతోషాలు అక్షయంగా ఉంటాయి. మీ ఇంటి సౌభాగ్యాన్ని పెంచడానికి ఇది ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనం. ఈ అద్భుతమైన కథాశాల లక్ష్మీపీఠాన్ని మీరు పొందాలనుకున్నా లేదా మరిన్ని వివరాల కోసం ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కు వాట్సాప్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.